యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు బోళ్ల సుదర్శన్ ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకుల ఆదేశానుసారం జిల్లా నాయకులు, మండల నాయకులు పాల్గొని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దౌర్జన్యాలకు నిరసన తెలుపుతూ రాస్తారోకో నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్లోని నాంపల్లి బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ యువజన నాయకులు, కార్యకర్తలు పాల్గొని బీజేపీ పార్టీ ఆఫీసును ముట్టడించి దౌర్జన్యం చేశారు. దీనికి నిరసనగా బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ ఖండించారు. ఈ కార్యక్రమంలో సిఎన్ రెడ్డి, బందారపు లింగస్వామి, రాచకొండ కృష్ణ, అశోక్ రెడ్డి, కొప్పుల యాదిరెడ్డి, మంద నరసింహ, బచ్చు శ్రీను, లోడె లింగస్వామి, మందుల నాగరాజు, రేగు రామరేందర్, శివకుమార్, రమేష్, బోడిగా ఆనంద్, రావుల పద్మారెడ్డి, ప్రభాకర్ పాల్గొన్నారు.
C M C M C M Bharat Mata key. BJP కార్యాలయపై దాడి చేసిన కాంగ్రెస్ గుండల్లారా, బీజేపీ కార్యాలయపై దాడి చేసిన కాంగ్రెస్ గుండల్లారా, బీజేపీ కార్యాలయపై దాడి చేసిన కాంగ్రెస్ గుండలు వెంటనే, బీజేపీ కార్యాలయపై దాడి చేసిన కాంగ్రెస్ గుండలు వెంటనే.
చెట్టు మీది కొంగరా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఖబర్దార్ కాంగ్రెస్ గుండల్లారా,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కొంచెం ముందుకు పంప మాట్లాడుతున్నారు. లోగోలో దేవద్దు.
ఖబర్దార్ కాంగ్రెస్ గుండల్లారా,
ఖబర్దార్, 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 ఖబర్దార్.
ఖబర్దార్ కాంగ్రెస్ గుండల్లారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండల్లారా, బీజేపీ కార్యాలయపై దాడి చేసిన కాంగ్రెస్ గుండలు వెంటనే.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం లోపల పూర్తి గడిచినప్పటికీ కూడా రైతులకు ఇచ్చినటువంటి హామీలను మర్చిపోయి, పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి హామీలను మర్చిపోయి, భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్నటువంటి క్రమంలో రేపు రాష్ట్రంలో రాబోయే ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుందనేటటువంటి భయముతోటి కాంగ్రెస్ గుండాలు నిన్నటి రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం పైన దాడి చేయడము, ఎక్కడో ఢిల్లీలో ఏదో జరిగినటువంటి ఉన్న మాట మాట్లాడితేనే ఉలిక్కి పడుతున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ యువజన కాంగ్రెస్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన నాంపల్లిలో దాడి చేయడము మేమందరం కూడా ముక్త కంఠంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఖండిస్తున్నాము, ధర్నాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడే ఈ యొక్క ఈ యొక్క తెలంగాణలో కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ కార్యకర్తలు తప్పు చేశారు, భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేయాల్సినటువంటి అవసరం లేదు, నిరసన మాత్రం చేస్తే బాగుంటుందనేటటువంటి అభిప్రాయము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే చెప్తుందంటే అలా కాంగ్రెస్ పార్టీలో ఎంతవరకు వాళ్లకు క్రమశిక్షణ క్రమశిక్షణ లోపిస్తుందో వాళ్ళకు ఒకరి మాట ఒకరికి లేదు. కాంగ్రెస్ పార్టీలో గుంపులు తయారైనాయి. ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం రేపు ఉండదు, రేపు ఉన్నటువంటి ప్రభుత్వం రేపు ఉండదు. ఎప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రులని కాలుబట్టి గుంజాలనేటటువంటి గ్రూపులతోటి ఒకరికి తెలియకుండా ఒకరు భారతీయ జనతా పార్టీ పైన కార్యకర్తల పైన దాడి చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వలిగొండ మండల కేంద్రంలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మనము ఈ యొక్క రాస్తారోకోను నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేమందరం కూడా ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే పోలీస్ శాఖ వారు కూడా పోలీస్ శాఖ వారు దగ్గర ఉండి మా యొక్క కార్యకర్తల పైన కాంగ్రెస్ వాళ్ళతోటి దాడి చేయించడం జరిగింది. తలలు పగిలినాయి. మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారికి కాస తల పలిగింది. ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గంధమల్ల ఆనంద్ గౌడ్ గారికి చేతి చేతి ఫ్రాక్చర్ కూడా కావడం జరిగింది. అంటే ఇదంతా కూడా పోలీసుల యొక్క కనుసన్నల్లో జరిగింది. పోలీసు వాళ్ళ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతున్నారు. రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాల పైన.